ఉన్నారు, కష్టపడి పనిచేసిండ్రు, చాలా పొదుపుగా ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉన్నారు, చాలా దానికి తగ్గట్టు ఆయన పని ఆయన చేయటంలో అంత అదృష్టం కూడా ఆయన కలిసింది. దానివల్ల ఆయన ఉన్నతమైన స్థానాన్ని అలంకరించాడు. ఒక ఆయన భక్తుడుగా మారిండు, భక్తుడు జ్ఞానిగా మారుతాడు. జ్ఞాని గొప్ప ఉన్నతమైన స్థానంలో ఆయన కులంతో కూడా పని లేకుండా ఆయన పూజనీయ స్థానాన్ని అలంకరిస్తాడు. అట్లా మహాత్ముల కథలు ఎన్నో ఉన్నాయా లేవా? ఎందుకు వచ్చింది? ఆయన శుద్ధమైన భక్తిగా మారిండు, నిత్యమైన కర్మయోగిగా ఉన్నాడు, పూర్ణమైన జ్ఞానతత్వాన్ని అర్థం చేసుకున్నాడు. అట్లా అది పోనీ అది ఆయన సొంతమా? ఇప్పుడు మనందరూ మన వాళ్ళు చెప్పేది ఏమిటంటే కొంతమంది గురువులు ఏదో ఆయన సుకృతమయ్యా పూర్వజన్మ సుకృతం అంటారు. పూర్వజన్మ సుకృతం అనేది అది పరమార్థిక సత్యమే, కానీ వీళ్ళు ఆ ఉద్దేశంతో చెప్పకుండా ఏదో పూర్వ సుకృతం అంటే ఏంటి? కొన్ని సుకృతం అనుకుందాం, నీదయ్యా నువ్వు పోయిన జన్మలో చేసిన పుణ్యమే ఈ జన్మలో నీకు వచ్చింది అనుకుందాం. పోనీ అప్పుడు చేసిందే నువ్వేనా? ఇప్పుడు అప్పుడు చేసింది నువ్వు చేసిందే కదా నీకు వచ్చింది. పోనీ ఇప్పుడు చేసిందే నువ్వు చేసిందే నీకు వస్తుంది, ఇప్పుడు చేసిందే భవిష్యత్తుకు వస్తుంది. అంటే టోటల్గా దీన్ని బట్టి ఏంది, నువ్వు చేసింది తప్ప నీకు ఏది నువ్వు చేయకుండా రాలేదని ఒకటి స్పష్టమైందిగా. అందుకని ఇప్పుడు నువ్వేం చేయాలనుకుంటావు నువ్వు చెయ్యి. దీనికి మహాత్ములు చేసిన మార్గం ఏమిటంటే నిత్యం కర్మయోగం. అంటే నువ్వు కర్మలన్నీ చేస్తా ఉండు. యోగం అంటే కలిసిపోవటం. కృష్ణుడు కర్మయోగి, యోగీశ్వరుడు ఆయన. అంటే ఏమిటి, ఆయన చేస్తాడు కానీ ఏదో నా సంబంధం లేదని వదిలించుకుంటాడు. అట్లా నువ్వన్నీ కర్మలు చేస్తా ఉండు, అన్ని దైవార్పితం చేయి. రెండో శుద్ధమైన భక్తి కలిగి ఉండు. ఎప్పుడు కూడా ఏమి ఆశించినటువంటి భక్తి, ఏమి కోరికలు లేని భక్తి, ఎప్పుడు కూడా ఆయన పాదపద్మాలు పట్టుకొని వదలకుండా నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, నా జన్మకు నాకు కారణం తెలియదు, అసలు నేను ఎందుకు వచ్చినా నాకు తెలియదు, ఎందుకు పుట్టినా నాకు తెలియదు, నేను ఎప్పుడు పోతానో తెలియదు, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు, ఇదంతా నువ్వు నాకు తెలిపే స్వామి అని ఆయన పట్టుకోవాలి. అది భక్తి. జ్ఞానం అంటే ఏమిటి? తత్వ విచారణ జరగాలి, ఆత్మ విచారణ జరగాలి, తనలో తాను ఎప్పుడు రమించాలి. ఇవన్నీ చేసుకునే వాడికి సత్యం బహిర్గతం అవుతుంది. సత్యం అర్థమైన తర్వాత మనకు మహాత్ములు చెప్పేది, మన వేదాలు ఇవన్నీ చెప్పేది ఏంటంటే సోహం అంటే లోనున్నవాడు, హం అంటే బయట ఉన్నవాడు, శివోహం అంటే బయట ఉన్న శివుడు, లోనున్నటువంటి అహం అంటే నేను, అంటే ఆ శివుడే నేను, నేను ఆయనే, అన్నీ ఆయనే అని చెబుతుంది. అది తత్వం అంటే జ్ఞానం. మనం ఈ సృష్టి అంతా ఇతర మతాలు మనకు చెప్పేది ఏమిటంటే వాళ్ళందరూ దేవుడంటే మనల్ని ఇక్కడ సృష్టించి ఎక్కడో ఉన్నాడని వాళ్ళు చెప్పేది. కానీ మన గ్రంథాలు అది చెప్పట్లా. మనకు కొంత విడిపడి చెప్పినప్పటికీ మనం చెప్పేది ఏంటంటే 108 ఉపనిషత్తులు ఉన్నాయి. మొత్తం అవి చెప్పేది ఏమిటంటే నేను అంటే ఈ దేహం కాదయ్యా, ఈ దేహాన్ని లోపల ఉన్నటువంటి పాలించే ఆత్మే, అదే నీవు, నీ ఆత్మే ఈ సృష్టి అంతా పాలిస్తా ఉన్నది అన్న కాబట్టి దైవం నీవై ఉన్నావని చెబుతుంది. మనం అదంతా అంత లోతుగా అర్థం చేసుకోవాలంటే ఎంత కష్టం అనుకున్నాం. అది అసలు దైవం నీవై ఉన్నావు అంటే మనకు అసలు అర్థం కాదు. వాము నేను దేవుడు ఎట్టయి ఉంటా అనుకుంటాం. నువ్వు అయ్యున్నావని చెబుతుంది శాస్త్రం. శాస్త్రం అంటే ఉపనిషత్తులు, ముఖ్యంగా చెప్పే ఉపనిషత్తులన్నీ అయ్యే చెబుతున్నాయి. అట్లాంటి ఉపనిషత్తుల వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. పోనీ అర్థం చేసుకోవాలి. అందుకే రమణ మహర్షి ఏం చెప్పిండు? అయ్యా నేను నేను అంటున్నావు కదా, నేను గురించి తెలుసుకో ఒకసారి, నేను తెలిస్తే అన్నీ తెలుస్తాయి అని చెప్పిండు. నేనంటాం కదా, లేతే ఏ పని చేసినా నేను లేకుండా మనం ఏమైనా చేస్తామా? అది చేస్తే నేనంటావు, ఇది చేస్తే నేనంటావు, అది చేస్తే ఏది చేసినా నేనంటావు, నేనుతోనే మొదలు పెడతావు. ఈ నేనెవరు? లోనున్నటువంటి పైనున్న దేహమా, లోనున్న భావమా, భావాలకు ఆధారం మూలమై ఉన్నటువంటి ఆత్మ ఏది నువ్వో తెలుసుకోమని చెప్పాడు. నేను తెలిస్తే అన్నీ తెలుస్తాయి అని. ఇట్లాంటి తత్వం మనకి అద్భుతమైనటువంటి ఎంతో ఉంది. ఇతరులు ఏంటంటే ఏదో దేవుడు అంటే ఏడో ఉన్నాడని, ఆయన ఏడో సృష్టించిండని, ఏదో పాప పుణ్యాలు ఉన్నాయి. పాప పుణ్యాలు కూడా మనకు చెప్పే మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే నీ యొక్క హృదయ స్థానమే పాప పుణ్యాలని, స్వర్గ నరకాలని చెబుతుంది. నీ హృదయం అంటే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉన్నావు అనుకోండి, హాయిగా ఉన్నావు అనుకోండి, అదే నీకు పుణ్యం. నీ ఎప్పుడు మనసు దుఃఖంతో బాధపడతా ఉందనుకోండి, అదే నరకం. సుఖ దుఃఖాలు అనేవి ఎక్కడ ఉంటున్నాయో అక్కడే స్వర్గ నరకాలు ఉంటున్నాయి. స్వర్గ నరకం అంటే ఎక్కడ ఆకాశంలో ఉండేది కాదు. ఆకాశంలో ఉంటే ఈ దేహం ఏడే వదిలిపెట్టిపోతున్నాంగా అని ఇవన్నీ ఇట్లా చెబుతా ఉన్నాయి. ఇంత బోలెడు తత్వం ఉంది. మన గ్రంథాలు కోకొల్లలు గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో అద్భుతమైనటువంటి గ్రంథాలన్నీ ఉన్నాయి. మన గొప్ప గొప్ప దేవుళ్ళు ఉన్నారు. మన గొప్ప భారతీయ సంస్కృతి అనేది అంత గొప్పగా ఉంటుంది. ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం ఏకత్వం, అదే భారతీయ తత్వం. భగవద్గీత ఏం చెబుతుంది? వైవిధ్యాన్ని అంగీకరించు. అంటే ఈ సృష్టిలో కోకొల్లలుగా ఉన్నాయి. మానవులే మొత్తం భూమండలం మీద 800 కోట్ల ఉన్నారు. ఒక ముఖానికి ఒక ముఖానికి కలవదు. ఎంత అద్భుతమో చూడండి అసలు ఆ సృష్టి రచన. ఒక మాట ఒక మాటకి కలవదు. ఇప్పుడు ఎవరైనా ఆడున్నా మనం 10 మందిని పిలిస్తే ఒక పలానే మంగం మట్టుకుంది అంటాం వెంటనే గుర్తు. ఊర్లో మొత్తాన్ని చూసినా కూడా మనిషికి ఒక పేరున్నట్టుగానే మనిషి వేరు. అట్లాగే మరి ఆలోచన విధానాలు వేరు. మనసు ఒకటిగా ఉంటుంది కానీ ఆలోచన విధానాలు వేరు. అట్లాగే మనుషులే ఇంతుంటే ఇక 84 లక్షల జీవరాశులు ఉన్నాయి, ఒకదానికి ఒకటి కలవదు. ఈ భూమండలం మీద ఇంత వ్యత్యాసం ఉంటే అనేక రకమైన ఇస్లాలు ఉన్నాయి, అనేక రకమైన బ్రహ్మాండాలు ఉన్నాయి. మరి వాటి సంగతి ఏమిటి? ఎంత అద్భుతం సృష్టి అంతా, ఇంత అద్భుతం అంతా ఉన్నది. అందుకని ఎంత ఉన్నా కూడా అది వైవిధ్యం అంటే రెండు రకాలుగా ఉన్నది. దాన్ని నువ్వు అంగీకరించు, కానీ వైరుధ్యాన్ని తొలగించు. వైరుధ్యం అంటే ఏమిటి? నేను వేరు, నువ్వు వేరు, నేను ఎక్కువ నువ్వు తక్కువ, తారతమ్యాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇదంతా భగవంతుడైనప్పుడు నీకెందుకు వైరుధ్యం? ఓరగా ఆ మట్ట ఏమిటి అనేది వైరుధ్యమైనటువంటి మానసిక వ్యవస్థను తొలగించు, ఏకత్వాన్ని సాధించు. ఇది భగవద్గీత చెబుతున్న మాట. వైవిధ్యాన్ని అంగీకరించు, వైరుధ్యాన్ని తొలగించు, ఏకత్వాన్ని సాధించాలి. ఏకత్వం అంటే ఏమిటి? ఇందా చెప్పుకున్న ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం ఏకత్వం అన్నట్లుగా మనకు భారతీయ భగవద్గీత అంతా ఏం చెబుతుందంటే ఏకాత్మ భావాన్ని, నేను ఆత్మననే భావాన్ని సాధించినాడు ఇవన్నీ సమసిపోతాయి, అతను మాత్రమే సృష్టిలో వెలుగొందుతుడని మహాత్ముడని చెప్తా ఉన్నాను. అలా వెలుగొందాలంటే మనం ఇవన్నీ తెలియాలంటే, ఈ కష్ట సుఖాలు, ఈ దుఃఖాలు ఇవన్నీ అంటే అధిగమించాలంటే ముందు రెండు మెట్లు పైకి పోవాలి. ఇప్పుడు బాగా ధనవంతుడు ఉన్నాడు అనుకోండి, అతని శారీరక కష్టాలు, చిన్న చిన్న రోగాలు, చిన్న చిన్న బాధలు అతను ఏమీ చేయలేవు. ఎందుకంటే అతనికి కావాల్సినంత సంపద ఉంది, ఏమైనా సృష్టించగలడు. పేదవాడు ఉన్నాడు అనుకో, జ్వరం వచ్చింది అనుకో, 10 రూపాయలు టాబ్లెట్ తెచ్చుకోవాలి లేవనుకోండి, బాధపడతాడు, బాధపడ్డా.
అతని స్థాయికి మించిన రోగం వచ్చి 2 లక్షలు పెట్టి పెద్ద ఆపరేషన్ చేయాలని చేయించగలుగుతుందా? అట్లాగే జ్ఞాని కూడా పూర్ణమైన జ్ఞానం పొందే కొంది, దైవ లక్షణాలు అబ్బే కొంది, దైవం సంపూర్ణంగా అర్థమయ్యే కొంది అతనికి రోగాలు పాప పుణ్యాలు ఏమీ అంటవు అని చెప్పి మనకు శాస్త్రం చక్కగా చెబుతా ఉంది. ఇంత చెప్పినా కూడా మన మనసు ఏంటంటే ఎందో ఏడా నేను చేస్తేనే అవుతుందిగా ఇదంతా, నేను చేయకుండా ఏమవుతుందయా, నా వల్లే ఇదంతా నడుస్తుంది, నేనేగా చెబుతుంది, నేను మంచి మాటలు చెప్పగలను అని గర్వపడతా ఉంటది. ఇలా గర్వపడే సందర్భంలో మనకి గరుడుమంతుడు కథ ఒకటి ఉంటుంది. గరుడుమంతుడు వాస్తవానికి చాలా బలవంతుడు, చాలా గొప్పవాడు. ఆయన ఈ భూమండలం మొత్తాన్ని ఆయన ఎత్తి భుజాల మీద పెడితే రెక్కల మీద దీన్ని మొత్తం తిప్పుకొచ్చి ప్రపంచం విశ్వం అంతా తిప్పి మళ్ళీ భూమిని వదిలిపెడతాను నేను, అంత బలవంతుడని ఆయన గర్వం గరుడుమంతుడికి. అలా ఉండి అందరూ ఆ పెద్ద పెద్ద వాళ్ళందరితో మీరంతా నాతో ఏం సరిపోతారని కొంచెం వివాదంగా మాట్లాడుతూ ఉంటాడు. వాస్తవానికి ఆయన ఎవరు మందలించాలని భయం. ఎందుకంటే మరి విష్ణుమూర్తి యొక్క వాహనం ఆయన బలవంతుడు, నిజానికి ఇంద్రలోకాన్ని గడగడలాడించినటువంటి వాడు, సామాన్యుడేం కాదు గరుడుమంతుడు. కానీ అలాంటి గరుడుమంతుడు అలా కొంచెం గర్వపడతా ఉంటే ఒకసారి విష్ణుమూర్తికి మరి ఇట్లా మనం మందలించకపోతే ఇబ్బంది అయిద్దేమో అని చెప్పి ఒకసారి దగ్గరికి పిలిచి ఇట్రా అన్నాడు. రమ్మన్న తర్వాత ఆయన ఏం చేసిండంటే ఈ ఎడం చేయి తీసుకొస్తాను పైన వేసిండు రెక్కల మీద. వేయగానే ఆయన కాళ్ళు రెండు ఇచ్చకపోయినాయి, రెక్కలు కూడా రెండు సతుకులు పడ్డాయి, ముక్కులోంచి కూడా రక్తం వచ్చింది. ఏది ఎడం చేయి ఒక పైన వేస్తే. అప్పుడేమైంది, అలా అయ్యేసరికి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ నవ్వారు. నవ్వేసరికి ఈయన సిగ్గుపోయి దగ్గుపడిసం పట్టినట్టుగా మనిషి నిలబడలేకపో శ్రమను కోల్పోయింది. కోల్పోయిన తర్వాత అప్పుడు గరుడుమంతుడు మరి చేయి తీసిండు స్వామి. తీసిన తర్వాత దగ్గరకు వచ్చి, ఇదేంది స్వామి, రోజు నిన్ను నేను ఎక్కించుకొని నేనే కదా మోసేది, మూడు లోకాలు తిప్పేది, కానీ ఈరోజు ఏంది నీ ఎడం చెయ్యి అంత బరువు ఉంది, ఇది ఏం మాయ చేసినావు అన్నాడు. మాయ చేయటం కాదు గరుడుమంతా, నువ్వు వరకు భ్రమపడుతున్నావు, నువ్వే నేను చేస్తున్నా, నేనే పాలు పితుకుతున్నా, బర్రెని మేపుతున్నా, మేత చేస్తున్నా, ఏ పక్కూరు పోయే ప్రవచనం చెప్పా, వాళ్ళు బాగా విన్నారు, వాళ్ళు బాగా విన్నారు, ఇవన్నీ నువ్వన్నీ భ్రమలు పడుతున్నావు అంతే. వాస్తవానికి నన్ను నేను మోసుకుంటూ నిన్ను కూడా నేనే మోసుకొని లోకం అంతా తిప్పుతున్నాను అన్నాడు ఆయన. నువ్వు నన్ను మోయటం కాదు, నిన్ను నేనే మోస్తున్నా, నన్ను నేనే మోసుకుంటున్నా, మీ మొత్తం నేనే తిప్పుతున్నా, నువ్వెక్కడ మోస్తున్నావు, నన్ను మోస్తే మన చెయ్యి కూడా మోయలేదు కానీ. అట్లాగే మనం అనుకుంటాం మనం ఏం చేసేది ఏం లేదు, మీ ఊరు రావాలని మా ఊరు రావాలని ఏం చేయాలని అంతా ఆయన ఆజ్ఞ మీద నడిచేటువంటిది. ఆ శ్రీమన్నారాయణ నారాయణ మంత్రానికి మించిన మంత్రం లేదు. ఎంతో మంది వేల మంది భక్తులు లక్షల్లో తరించారు ఆ మంత్రాల వల్ల. అట్లాంటి దేవదేవుడు ఆయన ఏమంటారంటే దేవదేవుడు శ్రీమన్నారాయణ మూర్తి అనే స్థితికారుడు. మనకు త్రిమూర్తులు ముగ్గురు సమానమే. మనకు సృష్టి త్రిమూర్తులకు అవతల ఉన్నది దైవం, అది పరమాత్మ శక్తి అంటారు. కానీ ఆ పరమాత్మని విష్ణువుగా భావించమని చెప్పి మన శాస్త్రాలన్నీ మనకు బోధిస్తా ఉన్నాయి. ఏ భగవంతుడని మనం అనుకుంటున్నాం, నామరూప గుణరహితమైనటువంటి భగవతత్వం, ఆ తత్వం సాక్షాత్ విష్ణువే ఆయనగా భావించమని చెబుతుంది. ఆయన స్థితికారుడు అంటే అన్నీ నడిపించేవాడు ఆయనే. ఈ సృష్టి అంతా ఆయన ఆధీనంలో ఉంటుంది. ఆయన పట్టుకుంటే పోయే కాడికి ఇవన్నీ మనకెందుకు? ఇప్పుడు ప్రహ్లాదుడు చూడండి, నారాయణ మంత్రం ద్వారా ఆయన జీవితం తరించింది. వాళ్ళ తండ్రి గారు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసిండో ఆయన్ని ఇబ్బందులు పెట్టాలని. ఏనుగుల చేత దొక్కించిండు, నిప్పులు వేసిండు, సముద్రంలో వేసిండు, ఏం వేసినా నాకెందుకు, నన్ను పుట్టించినోడు ఆయన ఉన్నాడుగా, ఆయన చూసుకుంటాడుగా. ఆయన ఎంత విశ్వాసం, భక్తి అనేది అంత విశ్వాసంతో ఉంటే ఖచ్చితంగా ఆయన చూసుకుంటాడు, చూసుకోకపోవడం ఏముంది. అందుకని భక్తి అనేది చాలా గొప్పది. భక్తి లేని హృదయం బండరాయితో సమానం అని చెబుతుంది. ఏం ఉపయోగం? ఇప్పుడు మన బండరాళ్ళు ఉంటే చేలో వ్యవసాయం ఉండదు, భూమి అంతా గడ్డుగా ఉంది, గడ్డి పట్టింది, దాంట్లో ఇత్తనాలు చల్లుతాయి, ఏం ఉపయోగం? అదే సాగు భూమి, మెత్తటి రేగడి నేల, మంచిగా ఎండాకాలం వ్యవసాయం చేసినాం, ఏ నాలుగు సింకులు పడ్డాయి, ఏ ఇత్తనం వేసినా వెంటనే మొలకెత్తిద్ది, అది బ్రహ్మాండమైనటువంటి దాని సేవ చేస్తే మనకు పంట ఇస్తుంది. అట్లాగే భక్తి లేకపోతే ఏమవుతుందంటే మనసు కఠోరంగా ఉంటుంది. మీరు ఎక్కడైనా లోకంలో చూసుకోండి, ధనవంతులు వీళ్ళంతా రకరకాల డంబు డాంబరికాలతో ఉంటా ఉంటారు, తప్పులేదు. వాళ్ళు కూడా విష్ణువు యొక్క మూర్తి యొక్క అంశే, ఆయన చేత సృష్టించబడిన వాళ్ళే, అసలు ఆయనే ఈ సృష్టి అంత, అందులో ఏం అనుమానం లేదు. కానీ ధర్మం ప్రకారం మాట్లాడుకోవాల్సి వస్తే భక్తుడికి మాత్రం ఎప్పుడు మనసు మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, సర్వజీవులని దైవంగా భావించగలడు, సర్వజీవులకు సాయం చేసే గుణం ఉంటుంది, అందరినీ ప్రేమిస్తాడు, అందరి చేత ప్రేమించబడతాడు, ఏ రాగద్వేషాలు ఉండవు, ఏ కోపతాపాలకు లోను కాడు, ఏ అహంకార మమకారాలని తను ఎప్పుడు వదిలించుకొనే ఉంటాడే తప్ప తను పట్టుకోడు. నువ్వు పొగిడినా అంతే నవ్వుతుడు, తిట్టినా నాకెందుకు ఆయన చూసుకుంటాడు అనుకుంటాడు. అట్లాంటి నిర్మలమైన మనసు వచ్చిన వాడికి ఏ కష్టము ఏ దుఃఖము ఏది నీకు తాకదని చెప్పి మహాత్ములన్నీ మనకు తెలియజేస్తా ఉన్నారు. అందుకోసమే మనం ఈ విధానంలో మన ఈ గర్వాలు అహంకారాలు లేకుండా మనం దేవాలయం కట్టుకున్నందుకు భజన కార్యక్రమాలు ఇవన్నీ పెట్టుకోవాలి. అప్పుడప్పుడు ఇట్లాంటి సాంగత్యం 2 నెలలకు 3 నెలలకు ఒకసారి మనం ఏమిటి అసలు మన చరిత్రలు ఏమిటి, మన గ్రంథాలు మనకి ఏం చెబుతున్నాయి, అసలు రామాలయం మనం ఎందుకు కట్టుకున్నాం, రాముడంటే ఎవరు, సీతమ్మ అంటే ఎవరు, ఈ తత్వాలన్నీ మనం తెలుసుకోవాలి. ఇవన్నీ ఎవరికి తెలుస్తాయి? మాలాంటి వాళ్ళకి తెలుస్తాయి. ఎందుకు తెలుస్తాయి? మేము జీవితం దాంట్లో ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. నేను మీలాగే ఉన్నా, నేను చేయని పనులేం లేవు, నేను వ్యవసాయంలో మునిగి దాన్ని నన్ను చూసినా, కానీ నాకు దానికంటే దీని మీద జిజ్ఞాస ఎక్కువ ఉంది. నేను అందుకే దీనిలో లోతుగా అధ్యయనం చేస్తున్నా, నేను అన్నీ తెలుసుకుంటున్నా. తెలుసుకుని మరి నేనేం చేసుకుంటా మళ్ళీ మీలాంటి వాళ్ళందరికీ చెప్పాలి. అందుకోసం మీకు చెప్పాలి కాబట్టి నేను మీ ఊరు వచ్చా. అందుకంటే మీరు ఇట్లాంటప్పుడు ఇట్లాంటి నేను కాకపోయినా అలాంటి భారతదేశంలో గురుతత్వం అనేది చాలా గొప్పది. ఎందుకంటే గురువులు అంటే మనకు ఉపాధ్యాయులు ఉంటారు, పిల్లలు చదువు చెప్పేవాళ్ళు, అనేక రకమైన విద్యలు నేర్పేవాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా గురువు సాంప్రదాయంలోనే ఉంటారు. కానీ ఇది ఆధ్యాత్మిక విద్య. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా చెప్పిండు, మానవుడు ముగ్గురు గురువులు ఉంటారయ్యా భాగవతంలో, ముగ్గురు గురువులు ఉంటారు. తండ్రి మొట్టమొదటి గురువు, అలాగే విద్యని నేర్పినటువంటి ఉపనయనం చేసేటువంటి వారు రెండవ గురువు. కానీ నీ జన్మను సార్థకం చేసి ఆధ్యాత్మిక విద్యను బోధిస్తాడే ఆయన మూడవ వాడు. కానీ ఈ రెండింటికంటే మూడవ గురువు గొప్పవాడు అని చెప్పి ఇంకా కృష్ణుడి మాట నమ్మాలిగా మనం, ఆయనకంటే చెప్పడానికి ఏముందాడా? అందుకాటి గురుతత్వం అనేది అంత గొప్పది కాబట్టి దేవుడు వల్ల మనకి దేవాలయం పూజ వల్ల మనకు భక్తి పెరిగిద్ది, భక్తి ద్వారా గురువు సాంగత్యం ద్వారా జ్ఞానం పెరిగిద్ది, జ్ఞానం ద్వారా సత్యం అర్థం అవుద్ది, సత్యం అర్థమైతే జీవితం మొత్తం సార్థకం చెందినట్టే లెక్క. సత్యం తెలియకపోతే ఎన్నాళ్ళు ఉన్న ఉపయోగం లేదుగా.
ఆ విధానంలో మనం నడుచుకోవాలంటే ముఖ్యంగా ఇవన్నీ మనం చేయాలి. ఏమిటి ముఖ్యంగా అసలు నేను తీసుకొని వచ్చిన సారాంశం ఏమిటి ఇక్కడికంటే, మనం దేవాలయాలు భారతదేశంలో అంటే మన గ్రామాల్లో మనం దేవాలయాలు గ్రామానికి 5 10 దేవాలయాలు ముఖ్యంగా ఉంటున్నాయి. ఇన్ని దేవాలయాలున్నా అవతల చర్చి వాళ్ళు మీ అందరికీ తెలుసు. వాళ్ళు కూడా ఇవాళ ఒకప్పుడు అసలు ఆ చర్చీలు ఆ విధానాలు మన సాంప్రదాయమే కాదు. మనకి ఒక 200 ఏళ్ళు వెనక్కి పోతే అసలు మన సాంప్రదాయమే కాదు. కానీ అట్లాంటి సాంప్రదాయాన్ని ఎక్కడో పుట్టిన దాన్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళు మన మీద దిద్ది మన వాళ్ళని అటు మార్చుకొని వాళ్ళు మనకి నీతులు చెబుతున్నారు. కానీ మన వాళ్ళు తృణప్రాయంగా జీవితం విశ్వామిత్రుడు లాంటి వాడు పెద్ద రాజ్యం 100 మంది సంతానం మొత్తాన్ని వదిలేసి సత్యం ఏమిటని తెలుసుకోవడానికి పోయారు. ఇప్పుడు వీళ్ళు చేసేది ఏమిటి? ఇప్పుడు మనకు రాముడు ఉండంటే ఒక రామాలయం ఉంటే మనకు సరిపోతుంది. 4 రామాలయాలు ఒక గ్రామంలో కట్టడం అంటే అది మంచి పద్ధతి కాదు, వాస్తవం మంది కూడా కాదు. కానీ వాళ్ళకు ఉన్నది ఒక క్రీస్తు అయితే 4 చర్చీలు ఎందుకు, ఒక చర్చి సరిపోద్దిగా. అంటే వాళ్ళందరూ ఎవరు బతుకు తెరువు కోసం వాళ్ళు చేసేటువంటి క్రియ. అందులో వాళ్ళు చెప్పేది ముఖ్యంగా దశంభాగం ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి, లేదనుకో ఇస్తే పుణ్యం వద్ది, లేకపోతే పాపం వద్ది, వస్తే నువ్వు స్వర్గానికి పోతావు లేదా నరకానికి పోతావు అని తేల్చే చెబుతున్నారు. ఈ రకంగా రేపు మత మార్పిళ్ళు ఇవన్నీ చేశారనుకోండి, రేపు పొద్దున మతం మార్పిడి వల్ల ఏమవుతుందంటే మన యొక్క సంస్కృతి అంతా దెబ్బతింటుంది. ఎలా దెబ్బతింటుందో చెప్పనా? ఇప్పుడు మనం వంశపరమైనటువంటి మనది ఒక పెద్ద వంశం, ఆ వంశంలో నుంచి ఒక మనిషి పోయాడు. పోయిన తర్వాత ఆడేం చేస్తాడంటే మన వంశపరమైన కార్యక్రమాల్లో మనం దేవుడు పెట్టుకుంటాం. పెళ్లి రోజు రాడు, దినం రోజు ఉంది కార్యక్రమం పెట్టుకుంటాం, దినాలకు రాడు. నువ్వు దేనికి రాకపోతే నువ్వు దేనికి వస్తావు మరి? నువ్వు వాడు రాడు. అదేమంటే మా పాస్టర్ గారు వద్దన్నాడు అంటాడు. వద్దంటే మరి నువ్వు రాకపోతే నువ్వు వంశపరమైన కార్యక్రమం, అసలు మన కుటుంబం అంటేనే వంశం, వంశపరమైన కార్యక్రమాల్లో నువ్వు పాల్గొనకపోతే మరి ఎందులో నువ్వు పాల్గొంటావు అంటే విడదీస్తావు నువ్వు. విడదీస్తావంటే వాడు పోతాడా? సరే ఆయన పోతే పోయిన ఒకడు అనుకో, ఇంకొకడు ఉంటాడు వాడు పుల్లగొంటాడు, ఏ వాడు రాకపోతే నేను కూడా రాను పో అంటాడు వీడు. ఈ రకంగా ఆయన రాక ఈయన రాకపోతే మన కుటుంబ వ్యవస్థ వేల సంవత్సరాలుగా మన కుటుంబ వ్యవస్థను కనిపెట్టి జనం ఐకమత్యంగా మానవుడు విలువలతో కూడుకొని బ్రతకాలని మనకు చెబితే ఆ విధానాన్ని మనం కోల్పోవటం వల్ల మనం చాలా నష్టపోతాం. ఈ మత మార్పిళ్ళు ఇవన్నీ తగ్గాలంటే ఏం చేయాలంటే వాళ్ళ దేవుడు వాళ్ళ కోరికలు తీర్చడం కాదు, మన దేవుడి కంటే కోరికలు తీర్చే దేవుడు, విష్ణుమూర్తి కంటే కోరికలు తీర్చే దేవుడు అసలు ఈ సృష్టిలో కాదు, సృష్టిలోనే లేదు, భూమండలం కాదు. భూమండలం అనేది ఒక చిన్న కణం లాంటిది, సృష్టిలోనే లేదు. ఎందుకంటే దేవతలంతా ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, దేవతలు, మానవులు కాదు. ఎందుకంటే భగవద్గీతలో కృష్ణుడు చెబుతుడు ఏమని, అర్జున ఇప్పుడు నువ్వు దర్శించిన ఈ దర్శనం కోసం ఋషులు దేవతలు అందరూ కూడా నిత్యం పరితపన చెందుతూ నా కోసం వెంకటేశ్వర స్వాములు తిరుపతిలో నేను భక్తులు అంత క్యూలో నించున్నట్టు నించుంటారు, కానీ నీకు నేను ఊరకనే ప్రసన్నున్నయ్యానయ్యా, ఎందుకంటే నువ్వంటే నాకు ఇష్టము, నువ్వు చాలా గొప్పవాడివి, అందుకే నేను నా దర్శనాన్ని ఇప్పించినాను అంటాడు. అట్లా దేవతలందరూ ఆరాధించే దేవుడు దేవదేవుడు అయితే ఈయన్ని వదిలేసి ఎక్కడో ఉన్నటువంటి మనం క్రీస్తుని తప్పను. క్రీస్తు మనకు ఒక బ్రహ్మంగారు లాంటి ఒక గురువు అంతే.
ఒక సామాన్య గురువు అంతే. ఆయన గురువుని పట్టుకొని ఈయన పెద్దది చేసి మొత్తం ఆయన ఏదో నడిపిస్తున్నాడని చెప్పి మన మీద దుబ్బి వేషాలు మార్చి భాషలు మార్చి ఇవన్నీ రకరకాలు మార్చేస్తే ఇవన్నీ ఇబ్బంది అవుతాయి. అందుకని నేను ఏంటంటే మన దేవాలయ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. కుటుంబ వ్యవస్థ చాలా గొప్పది. భారతదేశంలో ఇతర దేశాలకి మనకి తేడా ఏమిటంటే మా ఇతర పాశ్చాత్య దేశాలన్నీ కూడా వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఒక 6 నెలలు వద్దనుకుంటే విడిపోతారు. కానీ మనకి 6 నెలలు కాదు, భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళ తల్లిదండ్రులతో సగం ఒప్పుకుంటేనే కోర్టు మీకు విడికాయతకాలు ఇస్తుంది, లేదా జీవితం మొత్తం ఆడ ఉండాల్సింది. ఎందుకంటే మనకి ఇవ్వరు. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ ఇంకా 2 రోజులకైనా మళ్ళీ చక్కబడతారేమో, ఇంకా 4 రోజులకైనా మళ్ళీ కలిసి ఉంటారేమో, అలా అవకాశం ఉంది మనకి, అలా ఉండటానికి ఆస్కారం ఉందని చెప్పి మనల్ని ఎప్పుడు కూడా విడదీయటానికి ఇష్టపడదు అసలు మన సమాజం, ఎప్పుడు కలపటానికి. అందుకే 100 అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయమన్నారు. అంత వివాహ బంధం అనేది అంత గొప్పది మనకి. అట్లాంటి కుటుంబ వ్యవస్థ దెబ్బతినకుండా ఉండాలి. కుటుంబం బాగుండాలంటే ముఖ్యంగా ఏమిటంటే అందులో స్త్రీమూర్తి ప్రధానంగా ఉండాలి. రెండోది భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగుండాలి. ఇవాళ మీరు చూసుకోండి, మీ గ్రామాల్లో భార్యాభర్తలు ఇద్దరు ఐకమత్యంగా ఉండి ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని చక్కగా జీవిస్తూ ఉంటే వారి కుటుంబం చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది? ఆర్థికంగా బాగుంటుంది, మానసికంగా బాగుంటుంది, ఎప్పుడు సంతోషంగా ఉంటారు, సంఘంలో కూడా గౌరవం ఉంటుంది వాళ్ళకి. ఆస్తులు ఎంతైనా ఉండని, కింద ఉండని, పైన ఉండని, ఆ పైన ఉండని, నువ్వు ఎన్ని కోట్లైనా ఉండని, ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలా? ఒకళ్ళ పట్ల ఒకళ్ళు అవగాహన లేదు, ఒకళ్ళనొకళ్ళు మోసం చేసుకుంటున్నారు. వాళ్ళని చూస్తే సమాజం ఏమంటుంది మీరు చెప్పండి? వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా? అందుకనే మనకి ఏం చెబుతున్నారంటే తల్లిదండ్రి పాత్ర అనేది గొప్పగా ఉంటే తల్లిదండ్రిని బట్టే పిల్లలు నడుచుకుంటారు. తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేచారనుకోండి, పిల్లలు జుట్టు పట్టుకొని కొట్టుకుంటూ లేస్తారు. అవునా? ఎందుకంటే వాళ్ళకి ఆదర్శం మనమే కదా. కాబట్టి ఇట్లాంటి ఆదర్శం అంతా దెబ్బతినకుండా ఉండాలంటే కుటుంబ వ్యవస్థ అనేది చాలా గొప్పగా ఉండాలి. కుటుంబం వ్యవస్థ బాగుండాలంటే భక్తి ఉండాలి. అందుకే మీకు ఇళ్లలో చక్కగా దేవుళ్ళ పీఠాలన్నీ కూడా కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ దేవుళ్ళ పీఠాలన్నీ బ్రహ్మాండంగా ఉంటున్నాయి. సాయంత్రం పూట చక్కగా దీపారాధన చేసుకోండి, అక్కడ పందారు పద్మనాలు పెట్టండి, ఒక ఆరతి ఒక కడ్డీ ముట్టించండి, నమస్కారం పెట్టుకోండి, 10 నిమిషాలు మౌనంగా కూర్చోండి. చక్కగా మనకి శివుడు మనకు బంగారు అన్నాడు. మన శివుడి పేరు ఏదో ఉంది,
సాంబశివుడు.
కాశీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి. ఎంత గొప్ప స్వామి విశ్వేశ్వరుడు అంటే విశ్వం మొత్తం ఆయన ఆధీనంలో ఉందని అర్థం, విశ్వం మొత్తం తానై ఉన్నాడని అర్థం. అన్నపూర్ణేశ్వరు మన ప్రాంతం అంతా అన్నపూర్ణేశ్వరి. యాడికి పోయినా అప్పటికప్పుడు 10 మందికి అన్నం కావాలంటే పెట్టగలం. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ. అట్లాంటి మరి విశ్వేశ్వర స్వామి ఉన్నాడు, చక్కగా పెట్టుకొని రాముడు ఉన్నాడు, శ్రీమన్నారాయణమూర్తి, ఇట్లా దేవతామూర్తులు ఫోటోలు పెట్టి చక్కగా పూజా కార్యక్రమాలు ఇళ్లలో చేసుకోవాలి. వారానికి 2 రోజులు 2 గంటల సమయం అమ్మ, ఎంత సమయం చెప్పండి? ఇది దేవుడి కోసం కాదు. మనం ఏమనుకుంటున్నాం అంటే ఎప్పుడు కూడా, ఇప్పుడు నేను మీ ఊరు వచ్చా, ఇక్కడ ఏదో నాకు పెద్ద అద్భుతం జరిగింది, ఓ 100 మంది కూర్చుంటే బాగా వింటారు, చప్పట్లు కొడతారు అనుకోని వచ్చింది అనుకో, ఇక్కడ నలుగురే ఉంటారు, ఏమైంది ఉంటే నేను ఎందుకు వచ్చానో తెలుసా? మీ వీటన్నిటి కోసం రాలా, నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసం మీ గ్రామానికి వచ్చా. నాకు తెలిసిన దాన్ని నలుగురు పంచి పెడితే జ్ఞానం, ధనం ఎంత పంచినా అనుకోండి అంత తరిగిపోద్ది, జ్ఞానం ఎంత పంచితే అంత పెరిగిద్ది. అందుకు కాబట్టి మనల్ని మనం ఉద్ధరించుకోవడం కోసం మీ గ్రామాన్ని ఇంకో గ్రామాన్ని వస్తాం. అట్లాగే మీరందరూ బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలంటే మీరు ఖచ్చితంగా రామాలయం, శివాలయం కార్యక్రమాల్లో పాల్గొనాలి. వీలైతే వాళ్ళ పిల్లలు పుట్టినరోజులు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఎట్లా పక్కదారి పోతా ఉన్నాయి. ఎక్కడో పాశ్చాత్య సంస్కృతి అంతా తీసుకొచ్చి అంత కేకులంతా మొఖాల నిండా పూసుకొని దీపాలు ఆర్పే సంస్కృతి అంతా తీసుకొచ్చారు. మనకి దీపాలు ఆర్పకూడదు. పుట్టినరోజు శుభ్రంగా పీఠం దగ్గర చేసిపోయి గుళ్ళో, మన ఇంట్లో పీఠం ఉంటుంది, దేవుడి పీఠం దగ్గర తీసుకుపోయి గుడి శుభ్రం చేసి పటాలన్నీ శుభ్రంగా పూజించి అక్కడ పెట్టి తర్వాత దీపం వెలిగించి పిల్లగాడి చేత వెలిగించి శుభ్రంగా స్వామివారికి కడ్డీలు ముట్టించి అక్కడ ఏమన్నా నైవేద్యాలు అట్లాంటివి ఉంటే అక్కడ పెట్టి తల్లిదండ్రులు దగ్గరికి పిలుచుకొని తల్లిదండ్రులు పాదాలకు నమస్కరింపజేసి నాలుగు అక్షంతలు పిల్లల మీద వేసి పిల్లల్ని దగ్గరికి తీసుకొని ఆలింగనం చేసుకొని తల్లిదండ్రులు ఆశీర్వదించాలి. తర్వాత కుటుంబం అంతా వచ్చి దేవాలయానికి అర్చక స్వామి దగ్గరికి.